హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? Welcome to my channel Sharu's Everything. ఈరోజు వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. సో ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. సో దాని ప్రాసెస్ ఏంటంటే, ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. అలాగే మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ఇలా పెద్ద సైజ్ ముక్కలు కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం గుత్తి వంకాయకి వంకాయని ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా వంకాయలు కట్ చేసుకుని వాటర్లో వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ కర్రీ ఎవరైనా సరే ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే గుత్తి వంకాయ లేదు అంటే టొమాటో వంకాయ వండుకుంటాం కదండి, అలా కాకుండా ఈ వంకాయ ఉల్లికారం చేస్తే వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా డెఫినెట్గా తింటారండి. సో ఇప్పుడు మనం వేరొక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలండి. దీనికి పచ్చిమిరపకాయ కారం కానీ నార్మల్ కారం కానీ అవసరం లేదండి, ఓన్లీ ఎండుమిరపకాయ కారం అనమాట. ఇలా వేయించుకుని కొంచెం ఉప్పు వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ రకంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అదే ప్యాన్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేయించుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనిద్దామండి. మరీ మెత్తగా మగ్గిపోక్కర్లేదు, జస్ట్ ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుందండి ఈ ఉల్లిపాయలు. అప్పటి వరకు మగ్గించుకుందాము. చూడండి, మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలన్నమాట. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇవి కూడా మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుని బరకగా మిక్సీ చేసుకోవాలండి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కచాబచాగా మిక్సీ చేసుకుంటేనే ఈ కూరకి టేస్ట్ అండి. చూడండి, ఈ రకంగా అన్నమాట. సో ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. కర్రీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. చూడండి, ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని నెక్స్ట్ మనం వంకాయలు మగ్గించుకోవాలన్నమాట. నేనైతే చిన్న సైజు వంకాయలు తీసుకున్నానండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయాలి అని అనుకుంటే కనుక మీరు కొంచెం పెద్ద సైజు వంకాయలను తీసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఇప్పుడు ఇవే ఉన్నాయి, అందుకని చెప్పి ఈ వంకాయలతోటే కర్రీ చేస్తున్నానండి. కొంచెం పెద్ద సైజు ఉంటే ఇంకా బాగుంటుందండి మనం స్టఫింగ్ చేసేటప్పుడు. సో ఇలా వంకాయలు వేసేసి మనం వంకాయలు కూడా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ బోత్ సైడ్స్ మొత్తం అంతా మగ్గించుకోవాలి. మరీ మెత్తగా మగ్గించకూడదండి, జస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారే వరకు వెయిట్ చేయాలండి. ఇవి చల్లారాక మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, సో అది స్టఫింగ్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా వంకాయని తీసుకుని ఒక స్పూన్ సహాయంతో స్టఫింగ్ చేసుకుని అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. అదే పెద్ద వంకాయ అయితే స్టఫింగ్ కూడా బాగుంటుందండి, బట్ నా దగ్గర లేవని చెప్పాను కదా, సో అందుకని చెప్పి నాకు కొంచెం కష్టం అయ్యింది స్టఫింగ్ చేయటం. బట్ పెద్ద వంకాయ అయితే చాలా బాగా ఈజీగా వస్తుందండి స్టఫ్ చేయటానికి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా స్టఫ్ చేసేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ వంకాయలను కూడా అన్నీ వేసేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. నాకు ఆల్రెడీ స్టఫ్ చేశాక ఇంకా కొంచెం పేస్ట్ అయితే మిగిలిందండి, సో అది ఈ వంకాయల పైన వేసేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, ఈ రకంగా మిగిలిన పేస్ట్ పైన వేసేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని మూత పెట్టేసేసుకోవాలి. కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పి నేను వేస్తున్నాను. ఇలా వేసేసి కదపకుండా మూత పెట్టేసేసుకుని మగ్గించుకుందామండి. సో మధ్య మధ్యలో తీస్తూ వేయించుకోవాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇది కొంచెం మాడు పట్టే వరకు వేయించుకుంటేనే బాగుంటుందండి, అప్పుడే దీని టేస్ట్ అనమాట. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు కొంచెం ముందుగానే దింపేసుకోవచ్చు కూడా. ఇప్పుడు నాకు ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది కదండి, సో నా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. కానీ ఈ సమ్మర్లో గుత్తి వంకాయ మసాలా పెట్టింది తినలేం కదండి. సమ్మర్ అంటేనే మనకి ఎండలు, అలా మసాలా కర్రీస్ అయ్యి తింటే స్టమక్ కూడా అప్సెట్ అవుతుంది కదా. సో అలాంటిటప్పుడు ఇలాంటి కర్రీస్ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, అలాగే రైస్లోకి, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.